హాయ్ అండి, ఎలా ఉన్నారు?
హలో!
బాగున్నారా?
బాగున్నాను. మీరు బాగున్నారా? <chuckles>
బాగున్నాం. అసలు మా మాస్క్ మ్యాన్ స్టోరీ, అసలు ఆ మాస్క్ వెనుకున్న రహస్యం ఏంటి?
సీ, ఆ మాస్క్ ఆహ్, చెప్పాలంటే యాక్చువల్‌గా హరీష్ గారు కొంచెం క్రియేటివిటీ అదంతా కొంచెం ఎక్కువ ఉంటది ఆయనకి.
హ్మ్.
సో, రీసెంట్‌గా మా జర్నీ యాక్చువల్‌గా సోషల్ మీడియా జర్నీ స్టార్ట్ చేయడం జరిగింది. So, YouTube journey.
హ్మ్.
So, దాంట్లో ఆహ్, నేనేంటంటే ఆహ్, ఆయనకి కొంచెం క్రియేటివిటీ ఎక్కువ. అండ్ మోర్ ఓవర్ నేను ఆయన్ని నువ్వు కూడా స్క్రీన్ మీదకొస్తే బాగుంటది అనేసేసి అలా అనుకునే ప్రాసెస్‌లో ఆహ్, సో, తనకేంటంటే కొంచెం ఇప్పుడే కాదు సమ్ ఆహ్, అంటారు కదా!
హ్మ్. ఓకే.
సో, ఆబ్వియస్‌లీ సోషల్ మీడియాలో వ్యూస్ ఇయన్నీ కూడా డెఫినైట్‌లీ మ్యాటర్ చేస్తాయి.
అవును. అవును. అవును.
సో, తన క్రియేటివిటీతో సంథింగ్ should be there జనాలకి కొంచెం ఆహ్, కనెక్ట్ అయ్యేటట్టు ఆర్ మేబీ సమ్ క్యూరియాసిటీ కలిగించేటట్టు ఉండాలి ఏదైనా.
యూనిక్‌గా వెళ్దామని.
ఆ! సో, అట్లా ఎళ్దామనే ప్రాసెస్‌లో తనే ఒక మాస్క్ ఇదే పెట్టుకొని వస్తాను నేను సమ్‌వేర్ అక్కడక్కడ ఆహ్, అనుకుని, అనుకుని స్టార్ట్ చేసామనమాట.
హ్మ్.
సో, ఆ ప్రాసెస్‌లోనే యాక్చువల్‌గా 'బిగ్ బాస్' రావడం జరిగింది.
ఓకే.
సో, అలా ఆ మాస్క్ అనేది ఇక్కడ కూడా కంటిన్యూ అయిందనమాట అది.
అంటే మాస్క్ 'బిగ్ బాస్'కి ముందే అ- అతను పెట్టుకున్నాడు.
ఆబ్వియస్‌లీ మీరు మా చానెల్స్‌లో చూడొచ్చు యాక్చువల్‌గా మా channel Haritha Harish.
okay. హ్మ్.
So, there is no space or nothing in that. నేను యాక్చువల్లీ ప్రమోషన్ కూడా చేసేసుకుంటున్నాను.
ఓకే. <chuckles> చేసేసుకోండి.
<laughs> సో, దాంట్లో మీరు చూస్తే కొన్ని వీడియోస్‌లో already he is into mask only.
హ్మ్. Okay.
So, to create that curiosity in people and జనాల్ని ఎంగేజ్ చేసే ప్రాసెస్ గూడా గాని అది. సో, ఆ ప్రాసెస్‌లో మాస్క్‌తో అండ్ మోర్ ఓవర్ ఆయనకేంటంటే కొంచెం స్క్రీ స్క్రీన్ ప్రెజెన్స్‌లో ఆహ్, నేను అప్పుడే అప్ టు the mark లేను అని చెప్పేసేసి ఆయన కొంచెం ఫీల్ అవుతారు actually.
హ్మ్. ఓకే. హ్మ్.
Because when he was in his college days ఆయన చాలా మార్వాడి లాగా ఉండి అందరూ అనేవాళ్ళు ఏంటి మీరు బ్రాహ్మిన్సా? మీరు మార్వాడీసా?
ఓకే.
అని చెప్పేసి. సో, అలా కొంచెం లోలో ఉండటం వల్ల ఇప్పుడే కాదులే నేను ఇంకా కొంచెం గ్రూమ్ అవుతున్నాను కదా!
హ్మ్.
సో, కొంచెం టైమ్ తీసుకుంటాను.
హ్మ్.
సో, టిల్ then నేను ఒక మాస్క్‌లో వస్తాను. అండ్ మోర్ ఓవర్ ఇది జనాల్లో క్యూరియాసిటీ కూడా క్రియేట్ చేస్తుంది కదా! Who is the person behind the mask అనేసి తెలుసుకోవడానికి కోసమని.
అవును. హ్మ్.
ఓకే. సెలవు లెట్ అనుకుని స్టా స్టార్ట్ చేసాం. బట్ అదే ప్రాసెస్‌లో 'బిగ్ బాస్' రావడం. సో, అదే మాస్క్ అదే ఆహ్, ఒక అంటారు కదా!
హ్మ్.
అని అదే కంటెంట్ అనుకోండి.
అవును.
అదే కంటెంట్ అక్కడ యూజ్ చేయడం జరిగిందనమాట. సో, that's how ఆ మాస్క్ అనేది ఎళ్ళింది. అండ్ చూస్తూనే ఉన్నారు మీరందరూ.
అవును.
అది ఒక బజ్ క్రియేట్ చేసిందలా.
అవును.
<chuckles>
ఈ రోజుల్లో అంత ముక్కుసూటితనం పనికిరాదు అంటారు. But అతను వాటినే ఒక అస్త్రంగా వాడుతున్నారసలు.
okay.
మీకేమనిపిస్తుంది?
ఆహ్, సీ పనికి రాదు అనేసి ఆహ్, ఆబ్వియస్‌లీ అందరూ పెట్టుకున్న ఒక ఇది.
హ్మ్.
అంటే హ్మ్, మనం అనుకున్న మనం క్రియేట్ చేసుకుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ guts ఉండాలి మనకి.
ఆ! అందరూ క్రియేట్ వ అంత ఎవరికాళ్ళు అనుకుని దాన్ని పెట్టుకున్నది ఆబ్వియస్‌లీ.
హ్మ్.
బట్ ఆహ్, పనికి రాదు అనేది బట్ ఆహ్, అది ఒక తన నేచర్ అది చాలా దగ్గర కూడా ఆయన అట్లానే క్యారీ చేస్తారది.
హ్మ్.
అది షో అనే కాదు, దీనికోసమనే కాదు. బట్ ఆహ్, అది ఉండాలి. ఎవ్రీ పర్సన్ తను ఫీల్ అయ్యేది కూడా ఏంటంటే ఎవ్రీ పర్సన్‌లో ఉండాలి.
అవును.
They should ఆహ్, పర్సన్ అన్నాక he should not be like a spineless one.
అవును. హ్మ్.
ఏదైనా ఉంది, ఇష్యూ ఉంది ఏదైనా అంటే నుంచుని మాట్లాడి దాన్ని సార్ట్ చేసుకుని దాన్ని ప్రెజెంట్ చేసి దానికోసం స్టాండ్ తీసుకునేటట్టు ఉండాలి. సో ఆబ్వియస్లీ ఆ స్టాండ్ తీసుకునే ప్రాసెస్ లో ఏమవుతుంది అంటే అది ముక్కుసూటితనం ఇది అలా అనిపిస్తుంది.
మ్మ్. అవును.
మేబీ ఆయన voice one side of it ఏంటంటే ఆయన వాయిస్ కొంచెం బేస్ వాయిస్ కాబట్టి అది కొంచెం స్ట్రాంగ్ గా అనిపిస్తుంది. బట్ యాక్చువల్ క్వాలిటీ ఏంటంటే ఏదన్నా విషయం ఉంది, ఇష్యూ ఉంది అని అంటే అది మన వరకే కాదు, ఎవరైనా సరే మనకి సంబంధం లేని వ్యక్తి అయినా సరే సమాజంలో కూడా అది ఉండాలి.
మ్మ్. మ్మ్.
ఏంటంటే స్పైన్లెస్ పీపుల్ లాగా కాకుండా ప్రశ్నించే గుణం ఉండాలి మనిషిలో, స్టాండ్ తీసుకోగలగాలి, అది రైట్ అయితే దానికోసం ఫైట్ చేయాలి అనేసి he feels that.
అవును.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.